హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మొగుడే రెండో ప్రియుడులో పార్ట్ 16లోకి వచ్చేసాం. మొదటి రోజు ఏం జరిగింది? Vikram హర్ష వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక హర్షకి చెప్తాడు, నువ్వు Amruthavarshini జీవితంలోకి నా తర్వాతే వచ్చావు కాబట్టి నువ్వు మర్యాదగా తప్పుకో, లేదంటే నేను మాత్రం వెనక్కి తగ్గను. హర్షాన్ని అమృతాన్ని తీసుకెళ్ళడానికే నేను నిశ్చయించుకున్నాను. నా నిశ్చయానికి తిరుగులేదు. అనవసరంగా నా నుంచి ప్రమాదాన్ని కొని తెచ్చుకోకుండా పక్కకి తప్పుకుంటే మంచిది అని చెప్పేసి అంటాడనమాట. అందుకు కోపం వచ్చిన హర్ష you scoundrel అన్న అరుపుతో పాటు హర్ష కొట్టిన దెబ్బకి Vikram చెంప అదిరిపోయింది. పరమశాంతంగా ఉండే హర్ష రుద్రావతారం దాల్చి రొప్పుతూ అతని కాలరు పట్టుకొని, నా భార్యని నీతో లేపుకుపోతూ ఉంటే నేను చూస్తూ మధ్యలోకి రాకుండా కూర్చోవాలా? ఎంత ధైర్యంరా నా ఇంట్లోకి వచ్చి అంత మాట అనడానికి అన్నాడు. Vikram కి ఆ దెబ్బకి కళ్ళు గిర్రున తిరిగినట్లు అనిపించాయి. అతను అసలు ఈ అటాక్ గురించి ఊహించలేదు. నెమ్మదిగా హర్ష చేతిలో నుంచి తన కాలర్ విడిపించుకున్నాడు. అమృత ఎంత ప్రయత్నించినా నోట్లో నుంచి ఒక్క శబ్దం కూడా రాక, కదలడానికి ఒక్క అవయవం కూడా సహకరించక నిలువు గుడ్లేసుకుని జరుగుతున్న దాన్ని చిత్తరువులా నిలబడి చూస్తుంది. ఇదిలా ఉండగా అప్పుడు వినిపించింది Vikram నోటి నుంచి ఒక సవాలుగా, ఎల్లుండి సాయంత్రానికల్లా నా వర్షిణిని నాతో తీసుకుపోతాను, ఎలా ఆపుతావో చూస్తాను అని. అడ్డుగా ఉన్న హర్షని పక్కకు తోసి బయటికి నడిచాడు Vikram. Vikram వెళ్ళగానే అమృత కింద కూలబడి దుఃఖించటం మొదలుపెట్టింది. నాకు తెలీదు హర్ష, Vikram బ్రతికి ఉన్నట్లు నాకు ఇంతవరకు అస్సలు తెలీదు అంటూ. హర్ష ఆమె దగ్గరికి నడిచి ఆమెని లేవనెత్తాడు. ఆమె అతని గుండెల్లో ఒదిగిపోతూ, నాకేం చేయాలో పాలుపోవటం లేదు, జరుగుతున్న దాంట్లో నా పాత్ర ఎంతో కూడా అర్థం కావటం లేదు అంది. హర్ష ఆమె తలని తన గుండెలకు హత్తుకుంటూ, నీ తప్పేం లేదు అమృత, అతని తప్పు కూడా పెద్దగా లేదు అన్నాడు. అమృత ఆశ్చర్యంగా అతని కళ్ళల్లోకి చూసింది. హర్ష కళ్ళల్లో కానీ స్వరంలో కానీ ఎటువంటి శ్లేష లేదు. అతను నీ ప్రేమలో పిచ్చివాడై అలా ప్రవర్తిస్తున్నాడు, నాకు తెలుసు. అమృత ప్రేమిస్తే ఎంత పరిపూర్ణంగా ప్రేమిస్తుందో, అతని స్థానంలో నేనున్నా అలాగే ప్రవర్తించేవాడినేమో అన్నాడు. హర్ష నేనెంతటి అదృష్టవంతురాలిని కన్నీళ్లతో అతని గుండెల్ని అభిషేకిస్తూ అంది అమృత. నీలాంటి భర్తని పొందగలిగాను అని. నేను అదృష్టవంతుణ్ణి అనుకుంటూ వచ్చాను ఇన్నాళ్ళు. ఇప్పుడు నన్ను దురదృష్టవంతుడిగా మారుస్తావా? నీవు నన్ను వదిలిపెడితే అసలు నేను ఎలా బ్రతకగలను అమరు అన్నాడు. అతని మాటలకు అడ్డు వస్తూ ఆమె, వద్దు, అలా మాట్లాడొద్దు అంటూ తన చెయ్యి అతని పెదవులకు అడ్డుపెట్టి, మనల్ని ఎవరూ వేరు చేయలేరు హర్ష అంది స్థిరంగా. Vikram మొహం మీద మోచేయి అడ్డం పెట్టుకొని, మోచేయి ఆంచుకొని వెల్లికిలుగా పడుకొని ఆలోచిస్తున్నాడు. తప్పదు, Amruthavarshini తనతో వచ్చేటట్లు చేయాలి. వర్షిణి గత జీవితం తలుచుకోవడానికి ఎందుకనో ఇష్టపడటం లేదు. ఒకసారి నిదానంగా కూర్చోబెట్టి అన్నీ గుర్తు చేస్తే వచ్చేస్తుందేమో. ఒకవేళ రానంటే ఏం చేయాలి? తను బ్రతకగలడా? ఎన్ని కలలు కన్నాడు, ఎన్ని తీయని ఆశలు పెట్టింది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అబ్బాయ్ ఇంట్లో ఉన్నావా అంటూ otherwrna Chari లోపలికి వచ్చాడు. Vikram లేవకుండానే ఏమిటి అన్నట్లు ఇసుగ్గా చూశాడు. నువ్వు కాసేపు ఈ గది మాకు వదిలిపెట్టాలి ఆయన అర్థింపుగా అన్నాడు. ఎందుకు అడిగాడు Vikram. మా భ్రమరాన్ని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు చెప్పాడు ఆయన. మీ గదిలో చూపించుకోండి నిర్లక్ష్యంగా చెప్పాడు Vikram. బాబాబు అలా అనకు, ఆ గది అంతా చీకటి గుయ్యారం, వీధి గదైతే వెల్లడిలా ఉంటుంది. ఈ ఒక్క పూటకి సర్దుకో ఆయన బతిమలాడాడు. ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం, నేను ఇలాగే పడుకొని ఉంటాను, నాకు చాలా అలసటగా ఉంది అన్నాడు. నువ్వు ఇలా మధ్యలో శవాకారంలో పడుకొని ఉంటే వాళ్ళొచ్చి పిల్లని చూసుకోవాలా? ఇదెక్కడ విడ్డూరం? ఆయన దవడలు నొక్కుకున్నాడు. కావలిస్తే గోడ వైపు తిరిగి పడుకుంటాను, అంతకన్నా ఇంకేం చేయను అన్నట్లుగా చెప్పాడు Vikram. otherwrna Chari Vikram ని చాలాసేపు బ్రతిమాలి చివరికి అక్కడే లేచి కూర్చునేటట్లు ఒప్పించగలిగాడు. మనసులో మాత్రం తనకి తెలుగు భాషలో వచ్చిన తిట్లన్నీ తిట్టుకున్నాడు. కాసేపటికి పెళ్లివారు వచ్చారు. 4 కుర్చీలు ముందు గదిలో వేశారు. Vikram లేచి కూర్చొని విసుగ్గా చూస్తున్నాడు. otherwrna Chari వయసున్నవాడే ఒక ఆయన, ఒక పిలక బ్రాహ్మణుడు, ఒక పెద్దావిడ వచ్చారు. బహుశా పెళ్లి కొడుకు రాలేదేమో అనుకున్నాడు Vikram. బ్రాహ్మణుడు గారు చెప్తున్నారు, ఈయన శటగోపాలాచారి గారు, చూడ్డానికి అలా కనిపిస్తారు కానీ వయసు చిన్నదే, 52. వీరి ప్రథమ కలత్రానికి 4 సంతానం, నలుగురు ఆడపిల్లలే. ఆవిడ పోయాక రెండో కలత్రానికి 2 ఆడపిల్లలు, మూడోసారి పురుట్లో ఆవిడ పిల్ల కూడా పోయారు. ఇక మూడో సంబంధానికైనా మగపిల్లాడు పుట్టే యోగం ఉందో లేదో చూడమని నన్ను తీసుకొచ్చారు. వింటున్న Vikram కి తల తిరిగిపోయింది. అరడజను మంది పిల్లలు, 2 భార్యలు, వయసు 52 సంవత్సరాలు. ఇది అతని experience. otherwrna Chari వైపు చూశాడు. ఆయన పరమానందంగా అల్లుడు బయట నిలబెట్టిన మారుతి కారుని చూస్తున్నాడు. Vikram కి పుత్తడి బొమ్మ పూర్ణమ్మలో తండ్రి వెధవ గుర్తొచ్చాడు. ఆలస్యం దేనికి, అమ్మాయిని పిలిపించండి ఆ పెద్దవిడ అంటుంది. చిత్తం చిత్తం, తమరు అన్నాడు otherwrna Chari అనుమానంగా. మా పెద్దమ్మాయి అన్నాడు శటగోపాలాచారి. ఇంతలో పక్కింటి పిన్నిగారు భ్రమరాంబను తీసుకువచ్చి చాప మీద కూర్చోపెట్టారు. otherwrna Chari వారికి పీచు మిఠాయి, ఉప్పు కారం వేసి వేయించిన వేరుశనగ పప్పు తెచ్చి ఎదురుగా ప్లేట్లలో పెట్టాడు. పుచ్చుకోండి పుచ్చుకోండి అన్నాడు మర్యాదగా. Vikram bhramaramba వైపు చూశాడు. తలంటు పోసుకున్న జడలో చామంతి పూలు పెట్టుకుంది. నల్లటి కళ్ళకి ఒత్తుగా కాటుక దిద్దుకుంది. పసుపు రంగు వాయిల్ చీర కట్టుకుంది. చెవికి పెద్ద పెద్ద జూకాలు పెట్టుకొని తల బాగా భూమిలోకి వంచి కూర్చుంది. ఆమె కళ్ళెత్తితే వాటిలో భావాలు చదవాలని అతను అనుకున్నాడు. కానీ ఆమె కొంచెం కూడా తల ఎత్తలేదు. కొంచెం తల ఎత్తమనండి కళ్ళద్దాలు సవరించుకుంటూ పెళ్లి కొడుకు పురమాయించాడు. హా తాతగారికేం సిగ్గు, ఇది మూడోసారి గౌడుగేదని సంతలో పరీక్షిస్తున్నట్లుగా చూడసాగాడు. bhramaramba కొద్దిగా తల ఎత్తింది. ఆమె కళ్ళు చాలా నిర్భావంగా ఉన్నాయి. వాటిలో సిగ్గు, ఆనందం, బాధ, దుఃఖం, ఆశ్చర్యం లాంటి భావాలేం లేవు. ప్రొద్దుటే పేడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టేటప్పుడు, అంట్లు తోమేటప్పుడు ఎంత మామూలుగా ఉంటుందో ఆమె ముఖం ఇప్పుడు కూడా అంత మామూలుగానే ఉంది. మధ్యతరగతి ఆడపిల్లకి అంతకన్నా భావాలు అనవసరమేమో. Vikram కి ఆమెను చూస్తుంటే లేత కొబ్బరి బొండాన్ని కొట్టి అందులో గుజ్జు తీసి అరిటాకులో పెట్టి అందిస్తున్నట్లుగా అనిపించింది. శాస్త్రి గారు చెయ్యి చూడండి, పెళ్లి కొడుకు గారు పురమాయించారు. పురోహితుడు వచ్చి bhramaramba చెయ్యి పట్టుకొని ఏవో గుణిస్తూ ఆమెకి కొడుకు పుట్టే ఛాన్స్ ఉందో లేదో చూస్తున్నాడు. Vikram రక్తం ఉడికిపోతుంది. మొదట ఆడపిల్లేనండి, రెండోసారి కూడా, మూడోసారి అవకాశం ఉందండి అన్నాడు అతడు. bhramaramba మౌనంగా కూర్చుంది. Vikram కి ఆమె ఆ అవమానాన్ని ఎలా సహిస్తుందో అర్థం కావటం లేదు. అమాయకంగా కళ్ళు తిప్పుతూ, ప్రబంధాలు పద్యాలు చదువుతూ అల్లరి చేసే అమ్మాయికి ఇంత అణుకువ వయసు తెచ్చిందా లేక లేమి వల్ల కలిగిందా అర్థం కావటం లేదు. ఆమె కంటే ఓ 4-5 ఏళ్ళు పెద్దదైన కాబోయే కూతురు ఆమెని రకరకాలుగా ప్రశ్నలు వేస్తుంది. ఆ మూడోసారైనా మగపిల్లాడు పుట్టే యోగం ఉందంటారా? అతను మీసాలు మెలేస్తూ అడుగుతున్నాడు పురోహితుణ్ణి.
Vikram లేచి, లే ముందు బయటికెళ్ళు అన్నాడు తర్జనని చూపిస్తూ. శటగోపాలాచారి హడలిపోయాడు. సిగ్గులేదు, నీలో సగం వయసు కూడా లేని పిల్లని మూడో సంబంధంగా చేసుకోవడానికి రావడానికి అన్నాడు కోపంగా. అమ్మో, ఇదెక్కడి ఘోరం, నీకెందుకయ్యా మధ్యన అంటూ otherwrna Chari అడ్డు వచ్చాడు. అసలు నీకు బుద్ధుందా? నీ వయసు వాడికి నీ కూతుర్నిచ్చి కట్టబెడతావా? ఛ, నీకంటే గొర్రెల్ని పెంచి కసాయి వాడికి అమ్ముకునే వాళ్ళు నయం అన్నాడు కోపంగా. మంచి సంబంధమే తెచ్చావయ్యా శాస్త్రి, మేమేం లేని వాళ్ళం, పిల్ల దొరక్క ఇంత దూరం వచ్చామనుకున్నారా గుడ్లురుముతూ అంటున్నాడు శటగోపాలాచారి. అతడి కూతురు కూడా మూతి తిప్పుతూ ఏదేదో అనుకుంటూ అక్కడి నుంచి నిష్క్రమించింది. దారిలో ఉన్న పీచు మిఠాయి పళ్ళాలు తన్నుకుంటూ పురోహితుడు, పక్కింటి పిన్నిగారు కూడా వెళ్ళిపోయారు. otherwrna Chari ఎంతగా కాళ్ళవేళ్ల పడినా వారు ఆగలేదు. ఆయన వెనక్కి వచ్చి, పోనీ పోనీ అని ఊరుకుంటూ ఉంటుంటే మా నెత్తినెక్కుతున్నావు, అసలు నీ మీద పోలీసు రిపోర్ట్ ఇవ్వాలి. బంగారం లాంటి ఎదిరింటి అమ్మాయి కాపురంలో చిచ్చుపెట్టావు, నా కూతురు పెళ్లి పెటాకులు చేశావు, రౌడీగాడివని భయపడి ఊరుకుంటున్నాను అనుకుంటున్నావేమో, చూడు ఏం చేస్తాను అన్నాడు రెచ్చిపోతూ. ఏమిటో నువ్వు చూసిన సంబంధం? ఆ ముసలాడు వరుసగా ఆడపిల్లల్ని కని పెంచి మూడోసారి మగపిల్లాడు పుట్టకపోతే నీ కూతుర్ని నిన్ను కూడా చంపించేస్తాడు. ఇప్పటికే ఇద్దరిని చంపాడు. అటువంటి హంతకుడికి కూతుర్నిస్తావా అన్నాడు గట్టిగా Vikram. లేకపోతే నీలాంటి రౌడీ వెధవకైనా ఇచ్చేస్తాను, చెప్పు చేసుకుంటావా ఆయన తగ్గకుండా అడిగాడు. అనుకోని ఈ ప్రశ్నకి Vikram అవాక్కైపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నాడు అనుకుంటూ ఆయన బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ bhramaramba, Vikram ఇద్దరే మిగిలారు. నువ్వేం మాట్లాడవే ఆమెని చిరాగ్గా చూస్తూ అన్నాడు Vikram. bhramaramba అతని వైపు చూసి నవ్వింది. నీకు ఈ సంబంధం నచ్చిందా? వాడికి మూడో పెళ్ళంగా వెళ్ళేదానివేనా అడిగాడు ఆవేశంగా. ఆ, తల నిలువుగా ఊపింది. బుద్ధి లేదు, చదువుకున్న దానివి, ఆత్మాభిమానం కూడా లేదా? Vikram ఇంకా గట్టిగా అన్నాడు. ఆత్మాభిమానం అన్నం పెట్టదు Vikram చెప్పింది bhramaramba. నాకు అన్నం ఒక్కటే కాదు, రక్షణ కూడా కావాలి. ప్రతిరోజు నేను బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నా వెనకాల పడి అల్లరి చేసే కుర్రాళ్ళ అసభ్యపు మాటలు, చేతలు నన్నెప్పుడో చంపేశాయి. నాలో భావాల్ని, సున్నితత్వాన్ని ఏ మాత్రం మిగల్చలేదు. నేను ఇదివరకటి భ్రమరాంబని కాదు. నా కోసం ఏ ప్రబంధ నాయకుడో వస్తాడని తపస్సు చేస్తూ కూర్చోటానికి నా తండ్రికి ఇంతకంటే మంచి సంబంధం తెచ్చిచ్చేసే స్తోమత లేదు. నేను చేసే 500 టీచర్ ఉద్యోగం మొగుణ్ణి కొనుక్కోవడానికి డబ్బు సమకూర్చలేదు.
ఇన్ని కారణాలున్నాయి నేను నోరు మూసుకు కూర్చోడానికి. ఇప్పుడు చెప్పు, ఏం చేయమంటావు? నా సమస్యకి పరిష్కారం ఏమిటి? Vikram ఖిన్నుడై ఆమె మాటల్ని అర్థం చేసుకుంటుండిపోయాడు. ప్రతిసారి తనని విసిగించి తనతో తిట్లు తిని మళ్ళీ తుడిచేసుకుని Vikram అంటూ వచ్చే అమాయకపు bhramaramba గుండెల్లో ఇంత బాధనా, ఇన్ని ఆలోచనలు ఉన్నాయా? నిజమే, తనేం చేయగలడు? తనే విధంగా ఆమెని సమస్య నుంచి బయటపడేయగలడు? ప్రతిరూపానికి ప్రతిబింబం, ప్రతి శబ్దానికి ప్రతిధ్వని, ప్రతిక్రియకు ప్రతిక్రియ ఉన్నట్లే ప్రతి మనసుకి కోరికలుంటాయి. ఉన్నాయి కదా అని విజ్ఞత మరచి కావాలని పేచీ పెడితే దొరుకుతాయా? కొన్ని చంపుకోవాలి, కొన్ని పెంచుకోవాలి. దొరికిన దాన్ని ప్రేమిస్తే అంతా ఆనందమే. ఆమె అన్యపదేశంగా ఏమంటుందో అతనికి అర్థం అయ్యి కానట్లు ఉంది. స్త్రీ హృదయం పైకి ఎత్తుగా ఉన్నా లోపల ఎవరూ ఊహించలేనంత లోతు. bhramaramba తలలోంచి చామంతి పూలదండ తీసి గూట్లో పడేసింది. క్రింద పడిన పీచు మిఠాయి, వేరుశనగ పప్పు తీసి అవతల పడేసింది. చాప మడిచి గదులు ఊడ్చింది. అన్నీ మామూలుగా సర్దేసింది. ఆమె వెళ్ళిపోతూ ఉంటే కాటుక ఆమె మొహమంతా పరుచుకున్నట్లు అతను గమనించాడు. కీర్తి ఆటోలో తన కోసం వచ్చేసరికి Vikram కంగారు పడ్డాడు. అంతా బాగానే ఉందిగా? రేపు ఉదయం operation చేస్తానన్నారుగా? అడిగాడు. అదంతా ఓకేలే, నువ్వు ఓసారి urgent గా ఓ చోటికి నాతో రావాలి అంది కీర్తి ముఖం సీరియస్గా పెట్టుకొని. ఏమైంది? ఎక్కడికి అని అడిగాడు Vikram. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఏం అడగకుండా ఆటోలో ఎక్కు ఖచ్చితంగా చెప్పింది. సరే, లేకపోతే కొట్టేటట్లున్నావు. నాకు అసలు మీ ఆడాళ్ళంటేనే భయం వేస్తుంది అంటూ బయలుదేరాడు. కీర్తి నవ్వలేదు. చాలా గంభీరంగా కూర్చొని ఆటో అతనికి దారి చెప్పింది. ఆటో ఎర్రగడ్డ వైపు దూసుకుపోతుంది. దిగు కీర్తి ఆటో అతనికి డబ్బులు ఇస్తూ విక్రమ్తో చెప్పింది. Vikram దిగాడు. ఆకుపచ్చ రంగు వేసి ఉన్న అందమైన ఇల్లు. గేటు దగ్గర వాచ్మెన్ ఉన్నాడు. గేటులోకి అడుగు పెట్టగానే చిన్న ప్రైవేట్ రోడ్డు. ఇంటి వరండా మెట్ల వరకు ఉంది. వరండాలో ఆకుపచ్చ లైట్ వెలుగుతుంది. దాని క్రింద name plate, doctor Tilak MD, psychiatrist.
కీర్తి డోర్ బెల్ నొక్కింది. ఓ 10 ఏళ్ల కుర్రాడు వచ్చి చేయి చాపాడు. కీర్తి తను సిద్ధంగా ఉంచుకున్న స్లిప్ అతని చేతిలో పెట్టింది. ఆ కుర్రాడు లోపలికి వెళ్ళిపోయాడు. Vikram కీర్తిని ఏదో అడగాలని నోరు తెరిచాడు. ఆమె నోటు మీద వేలుంచుకుని మాట్లాడవద్దని సైగ చేసింది. ఇంతలో ఆ కుర్రాడొచ్చి లోపలికి రమ్మంటున్నారని చెప్పాడు. కీర్తి, Vikram లోపలికి నడిచారు. లోపల హాల్లో నుంచి ఇంకో లోపలి గదిలోకి తీసుకెళ్లాడు ఆ కుర్రాడు. అక్కడ దాదాపు 12 మంది వివిధ వయసుల వ్యక్తులు ఆడమగ కూర్చొని ఉన్నారు. Come in, I'm Tilak. చివరగా కూర్చున్న బట్టతల ఆయన పరిచయం చేసుకున్నాడు. కీర్తి, Vikram ప్రతిగా విష్ చేశారు. కీర్తి పక్కనే కూర్చొని Vikram అందరినీ గమనించసాగాడు. ఎదురుగా కూర్చున్న తల నెరిసిన ఆవిడ మాటి మాటికి హ్యాండ్ బ్యాగ్ తీసి అందులో ఏమిటో చూసి తిరిగి పెట్టేస్తుంది. ఆవిడ పక్కనే కూర్చున్న నడివయసు వ్యక్తి ఆపకుండా కుర్చీ మీద తాళం వేస్తున్నాడు. ఆ గదిలో 16 ఏళ్ల అమ్మాయి దగ్గర నుంచి 60 ఏళ్ల ఆవిడ వరకు ఉన్నారు. మగాళ్ళల్లో తానే చిన్న వయసు వాడిగా కనిపించాడు. డాక్టర్ తిలక్ తన వయసు కన్నా చాలా స్నిగ్ధంగా అనిపించే స్వరంలో ఇలా అన్నాడు. మీలో చాలామంది 3-4 సార్ల నుంచి గ్రూప్ థెరపీకి వస్తున్న వాళ్ళు ఉన్నారు. రెండోసారి వచ్చిన వాళ్ళు, ఈరోజే ప్రథమంగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువసార్లు వచ్చిన వాళ్ళల్లో ఏమైనా improvement కనిపిస్తే ఆ విషయం చెప్పండి అన్నాడు. ఆయన ఆ విధంగా చెప్పగానే ఓ 65 ఏళ్ల ఆవిడ లేచి నిలబడింది. ఆమె అందంగా లేకపోయినా చాలా ఆకర్షణీయంగా ఉంది. నాలో చాలా improvement కనిపిస్తుంది. ఇదివరకు ఎవరిని చూసినా వాళ్ళు నన్ను ఏదైనా చేస్తారేమో, మీద పడి చంపేస్తారేమో అన్న భయం కలుగుతూ ఉండేది. మొదటి 2 సార్లు వచ్చి వెళ్ళాక ఆడవాళ్ళంటే భయం తగ్గింది. ఇంకోసారి వచ్చి వెళ్ళాక మగవాళ్ళంటే భయం తగ్గింది అని అంది. ఇంకోసారి వస్తే మగాళ్ళంటే భయం తగ్గి ఇష్టం పెరుగుతుందేమో, అప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ మొదటి నుంచి మొదలు పెట్టాలి రాధారాణి అని ఓ మధ్య వయస్కుడు అనగానే అందరూ నవ్వేశారు. రాధారాణి కోపం తెచ్చుకోలేదు. అందరి సమస్యలు వింటున్నప్పుడు నా సమస్య నాకే చాలా సిల్లీగా అనిపిస్తుంది. నాకు ఈ అనవసరమైన భయాలని, ఇదో ఫోబియా అని నా అంతటా నాకే తెలిసింది. నన్ను నేను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను అని చెప్పి కూర్చుంది. పదే పదే బ్యాగ్లో చూసుకుంటున్న ఆవిడ లేచి నిలబడి చెప్పింది. నాకు ఉన్న జబ్బులకి నేను చచ్చిపోతానేమో అని నా భయం. నాకు BP, sugar, ulcer అన్నీ ఉన్నాయి. వాటికి మందులు కూడా నా దగ్గర బ్యాగ్లో స్టాక్ ఉంటాయి. కానీ అవి నేను మర్చిపోతానేమో, ఒకదానికి ఇంకొకటి వేసుకుంటానేమో, అయిపోతే కొనుక్కోవడం మర్చిపోతానేమో అని నాకు వల్ల మాలిన భయం. అందుకే ప్రతి నిమిషం వాటిని చెక్ చేసుకుంటూ అందరిలోనూ నవ్వుల పాలైపోతున్నాను అంది.
రోగాలంటే ఎందుకంత భయం? చావొస్తే ఎన్ని మందులు వేసుకున్నా తప్పించుకోలేరు అందరిలోకి ముసలాయన అన్నాడు. నా పేరు డేవిడ్. నాకు మొదట్లో వయసు పెరిగిపోతుంది, చచ్చిపోతానేమో అని భయం వేసింది. దాంతో ఏ పని చేయాలనిపించకపోవటం, అన్నం తినాలనిపించకపోవటం లాంటి అనాసక్తులు పెరిగాయి. ఎవరో చెప్తే డాక్టర్ గారిని కలిశాను. ఇక్కడికి వచ్చిన 2 సార్లకే నా సమస్య ఎంత అర్ధరహితమైనదో తెలిసింది. వయసును ఆపే శక్తి లేదు, అలాగే మృత్యువుని కూడా అని అన్నాడు. 16 ఏళ్ల అనిత లేచి తనని ఎవరూ ప్రేమించటం లేదని, తాను అందరి ఆడపిల్లల్లా అందంగా లేనని బాధపడింది. అందరూ వెంటనే అవన్నీ వ్యాపకం లేక కల్పించుకుంటున్న అర్ధరహితమైన ఆలోచనలని చక్కగా చదువుకోమని మందలించారు. చాలా అందంగా ఉన్న సమంత అనే డాక్టర్ తన భర్త అంటే తనకు అస్సలు ఇష్టం లేదని, అతన్ని పిల్లల కోసం భరించక తప్పటం లేదని, అలా అని విడిగానూ ఉండలేనని బాధపడింది. మరో వ్యక్తికి తన డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా కొనడం అంటే వల్లమలిన పిరికితనమట. డబ్బు ఖర్చు పెట్టలేక 3 రోజులు ఉపవాసాలుండి నీరసపడిపోయిన సంఘటనలు ఉన్నాయట. అందుకే అతని జేబులో పర్సు పెట్టవద్దని వాళ్ళావిడికి చెప్పేశాడట. అదంటే అతనికి ఎలర్జీ. ఇంకా కొందరు తమ సెక్స్ సమస్యల్ని సైతం సిగ్గుపడకుండా బాహాటంగా చెప్పుకున్నారు. వెంటనే వాటికి ప్రతిస్పందించి కొంతమంది సూచనలు, సలహాలు ఇచ్చారు. వాళ్ళల్లో వాళ్ళే ఒకరి సమస్యల గురించి మరొకరు డిస్కస్ చేసుకున్నారు. ఎవరికి తట్టిన పరిష్కారాలు వాళ్ళు ఇచ్చారు. ఇలా ఓ గంట గడిచింది. డాక్టర్ తిలక్ చివరికి తన రిపోర్ట్ చదువుతూ రాధారాణి ఇక రావక్కర్లేదని, సమంతకి పర్సనల్గా కలవమని, మరో ఇద్దరికి వాళ్ళ పార్ట్నర్స్ను తీసుకొని రమ్మని చెప్పాడు. ఆఖరిగా Vikram వైపు తిరిగి, Vikram మీరేం మాట్లాడరే అన్నాడు. Vikram కీర్తి వైపు తీక్షణంగా చూశాడు. కీర్తి తల వంచుకుంది. తిలక్ నవ్వుతూ, ఇక్కడ కొత్తదనం ఫీల్ అవ్వాల్సిందేం లేదు, అందరూ బాధలో ఉన్నవారే. ఒకరికి ఒకరు చెప్పుకోవటం వలన మనసు తేలిక అవుతుంది, ప్రయత్నించండి అన్నాడు. అతని గొంతులో ఏ మత్తు ఉందో కానీ Vikram నెమ్మదిగా ఆయన్ని చూస్తూ, నేను ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాను అన్నాడు. తప్పులేదు, అమ్మాయిల్ని నీలాంటి యువకులు ప్రేమించాలి అని ఇందాకటి మధ్య వయస్కుడు మళ్ళీ జోక్ చేశాడు. సుకుమార్ అన్నాడు తిలక్ మధ్యలో మాట్లాడవద్దన్నట్టు. ఆ అమ్మాయి కూడా నన్ను అంత గాఢంగానే ప్రేమించింది. ఇంతలో నేను ఒక హత్య చేసి జైలుకు వెళ్ళాను. 3 ఏళ్ళయ్యాక తిరిగి వచ్చాను.
అని అన్నాడు. ఓ my God అంది రాధారాణి. నేను తిరిగి వచ్చే లోపల నేను చచ్చిపోయానన్న తప్పుడు వార్త విని ఆమె మళ్ళీ పెళ్లి చేసుకుంది అని Vikram ఆగాడు. డాక్టర్ proceed అన్నారు. ఇప్పుడు నేను ఆ అమ్మాయిని వదులుకోవడానికి సిద్ధంగా లేను. ఆ అమ్మాయి నాతో రాకపోతే నేను బ్రతకలేను. ఆ అమ్మాయి అందుకు ఒప్పుకోవటం లేదు. తను నన్ను ప్రేమించినంత గాఢంగా తన భర్తని ప్రేమిస్తున్నానని అంటుంది. ఇది సంభవమేనా? ఒక స్త్రీ రెండుసార్లు ప్రేమించగలదా అని అడిగాడు. అతని మాట పూర్తి అవ్వకుండానే ఒక ముసలావిడ లేచి నిలబడి, స్త్రీ పెళ్ళికి ముందు ఎవరిని ప్రేమించినా పెళ్ళయ్యాక భర్తనే ప్రేమిస్తుంది. పసుపు తాడికి ఈ దేశంలో అంత బలం ఉంది. ఇలా కొన్నాళ్ళు కాపురం చేసి మొదట ప్రేమించిన వాడు కనపడ్డాడని సంసారాన్ని వదిలిపెట్టిపోతుంటే నూటికి 4 కాపురాలు కూడా నిలవవు అంది ఆవేశంగా. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఈ ఛానల్ నచ్చిన, అందులో స్టోరీస్ నచ్చిన ఒక చిన్న లైక్ ఇచ్చి మీ అమూల్యమైన సపోర్ట్ని మీ సబ్స్క్రిప్షన్ ద్వారా నాకు తెలియచేయగలరని ఆశిస్తున్నాను. అలానే నాలో ఏదైనా లోపం ఉంటే చెప్పండి. గొంతు దేవుడిచ్చింది, దాన్ని నేను మార్చలేను, మార్చుకోలేను కూడా. సో అది తప్ప ఇంకేదైనా చెప్పండి. గొంతు బాగాలేదు అని చెప్పొద్దు, ఎందుకంటే నాకు అది దేవుడిచ్చింది, నేను పెట్టుకున్నది కాదు కదా. అందరికీ కోకిల అంటే ఇష్టమే, కోకిల గొంతు కూడా అందరికీ నచ్చదేమో. మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి అది అరిస్తే అసలు నచ్చదు, డిస్టర్బెన్స్ అంటది. అలా కోకిల గొంతును కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటారేమో. సో కదా. సో గొంతు తప్ప ఇంకేదైనా నేను చదివే తీరులో కానీ లేదా స్టోరీ విషయంలో కానీ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.